అన్న, ఫస్ట్ క్వశ్చన్ అన్న, how to share gospel to my non Christian friends అనేది మనకు వచ్చిన ఫస్ట్ క్వశ్చన్ అన్న. అంటే వాళ్ళని ఎలా రీచ్ అవ్వాలి, వాళ్ళకి గాస్పుల్ ఎలా షేర్ చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ కాలేజ్ ఫ్రెండ్స్కి కానీ లేదంటే వర్క్ ప్లేస్లో ఉన్న ఫ్రెండ్స్కి కానీ వాళ్ళకి గాస్పుల్ ఎలా షేర్ చేయొచ్చు అనేది మనకు వచ్చిన క్వశ్చన్ అన్న. సో దీనికి మీ answer?
See, sharing the gospel అనేది first it's not a program అండి. First thing that I want to tell you, ప్రభువుని మనం ఎంజాయ్ చేసే కొలది it's a natural spontaneous response of a Christian. నేను ప్రభుని ఎంజాయ్ చేస్తుంటాను కాబట్టి న్యాచురల్ గా షేర్ చేస్తాను. ఇప్పుడు ఒక సినిమా సెలబ్రిటీకి సంబంధించిన ఒక ఫ్యాన్ తన మూవీ స్టార్ గురించి, తన తను ఎవరు అభిమానిస్తున్నాడు, ఎవరిని అభిమానిస్తున్నాడు అతని గురించి ఎలా చెప్పుకుంటాడో, ఎవరు కనపడితే వాళ్ళకి, ఎప్పుడు సందర్భం వస్తే అప్పుడు, అలా నేను న్యాచురల్ గా నా ప్రభు గొప్పతనాన్ని నేను అనుభవించిన దాన్ని, నేను తెలుసుకున్న దాన్ని నేను న్యాచురల్ గా చెప్పుకుంటాను అంతే. So that is how I share the gospel. So ఇది మనం అర్థం చేసుకోవాలి. మీరు ఆ అపోస్తల కార్యాలు బుక్ ఆఫ్ యాక్ట్స్ మీరు చూస్తే, ఆ వాళ్ళ మీదకి హింస వచ్చిన తర్వాత, యెరూషలేంలో హింస పెట్టరేగిన తర్వాత, సంఘం హింస పాలైన తర్వాత స్టెఫన్ని పట్టుకున్నారు, స్టెఫన్ని చంపేశారు. ఆ టైంలో మిగిలిన వాళ్ళందరూ చల్లా చెదరైపోయారు, ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పరిగెట్టి పారిపోయారు. నా ఆ క్రైసిస్ లో కూడా పట్టుకుంటే చంపేస్తారు మమ్మల్ని అన్నటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు పరిగెడుతూ పరిగెడుతూ గాస్పుల్ చెప్పుకుంటూ వెళ్ళారు. మీరు ఎనిమిదో అధ్యాయం అపోస్తల కార్యాలు book of Acts chapter eight మీరు చదివితే ఆ ఆశ్చర్యం మీకు కనపడుతుంది. అంటే how spontaneous they were. అంటే ప్రభువుని మనం అనుభవిస్తూ ఉంటే ఆయన్ని చెప్తాం అనమాట. సో ఇది ఫస్ట్ థింగ్ మనం అర్థం చేసుకోవాల్సింది. మీరు నిన్న మోడీని కలిసి వచ్చారనుకోండి, ఖచ్చితంగా ఫేస్బుక్ లో పెడతారు, వాట్సాప్ లో ఫోటోలు మీరు హల్చల్ చేయిస్తారు, వైరల్ అవుతాయి. సో అలాగే ఇది కూడా. So if you know the greatness of this King of Kings, the Lord of Lords, and ఈయన ఈయన్ని మీరు ప్రేమించిన దాన్ని బట్టి, ఈయనతో మీరు గడిపిన దాన్ని బట్టి మీరు స్పాంటేనియస్ గా షేర్ చేస్తారు. నెంబర్ టూ నెంబర్ టూ ఏంటంటే, మనము ఒక భిన్నమైన కల్చర్ లో ఉన్నాం. అంటే ఒక twenty years back, thirty years back gospel చెప్తే వినేవాళ్ళు ఇప్పుడు గాస్పుల్ చెప్తే వినే పరిస్థితిలో లేరు. క్రాస్ క్వశ్చన్స్ చేస్తున్నారు, కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ వస్తున్నాయి. సో మీరు ఎక్విప్ అవ్వాలి. మీ భాష, ఆ సహజంగా ఉండాలి, నెంబర్ వన్. తర్వాత వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, ముఖ్యంగా మీరు మీరు ఎవరికి గాస్పుల్ చెప్పాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క సెంటిమెంట్స్ని, వాళ్ళ యొక్క బిలీఫ్స్ని, వాళ్ళ యొక్క వాల్యూస్ని, వాళ్ళ థింకింగ్ని, వాళ్ళ కల్చర్ని మీరు అర్థం చేసుకోవాలి. దాంతో ఎంపతైజ్ చేసుకుంటూ అవతలి వ్యక్తిని ప్రేమిస్తూ రెస్పెక్ట్ చేస్తూ మనం గాస్పుల్ చెప్పాలి. మనం ఏదో చెప్పాలి కాదా అని డంప్ చేయకూడదు గాస్పుల్. వింటే విను లేతే సావు అన్న టైప్లో మనం గాస్పుల్ చెప్పకూడదు. యేసుక్రీస్తు వారి దగ్గరికి ఒక రిచ్ యంగ్ రూలర్ వచ్చాడు. A Jewish man, young man, very rich man. యేసుక్రీస్తు వారు అతనికి నీకు ఒకటి కొదువుగా ఉంది, నీవు నీ ఆస్తిని అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించు అని చెప్తే అతను ముఖం చిన్నపుచ్చుకొని వెళ్ళిపోయాడు. ఆ సంగతి ముందే తెలిసి కూడా యేసుక్రీస్తు వారు అతనికి ఎలా చెప్పారంటే, అతన్ని చూచి అతన్ని ప్రేమించి యేసు అతనికి ఇలాగ చెప్పానని ఉంటుంది. సో గాస్పుల్ చెప్పేటప్పుడు ఈవెన్ మీ గాస్పుల్ని రిజెక్ట్ చేసే వాళ్ళని కూడా మీరు ప్రేమించాలి. Genuinely love your friends, love your colleagues, love your neighbours. So out of real concern for them వాళ్ళకి చెప్పండి. సాధ్యమైనంత వరకు వాదించకండి, సాధ్యమైనంత వరకు అనునయంగా చెప్పండి, ప్రేమతో ఆప్యాయతతో ఫ్రెండ్లీగా చెప్పండి. ఎంత పాజిటివ్గా మీరు మాట్లాడితే అంత పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది. మీరు ఎంత నెగిటివ్గా మాట్లాడితే మీ రిజల్ట్స్ కూడా అంత నెగిటివ్గా ఉంటాయి. So that is very important. The third thing is, మీరు ఎలా కనెక్ట్ చేయాలి సబ్జెక్ట్ని. యేసుక్రీస్తు వారిని మీరు చదవాలి వాక్యంలో. అంటే అరవై ఆరు పుస్తకాల్లో కూడా మీకు యేసుక్రీస్తు వారు కనపడతారు. ముఖ్యంగా కొత్త నిబంధనలో చాలా స్పష్టంగా కనపడతారు ఆయన. ముఖ్యంగా నాలుగు సువార్తల్లో చాలా స్పష్టంగా కనపడతారు. So if you want to be an effective evangelist, study the life, ministry and the teaching of Jesus Christ. దాన్ని ఇప్పుడున్న కాంటెంపరీ ప్రపంచానికి మీరు అప్లై చేయండి. నేడు భారతదేశంలో కులం ఒక సమస్య, మీరు కాలేజీలో ఉంటే ర్యాగింగ్ ఒక సమస్య, ఆ, ఈరోజు అవినీతి ఒక సమస్య, మనీ ఒక problem. There are so many problems. Loneliness is a problem, love affairs is a problem, లేకపోతే సెల్ఫిష్నెస్ is a problem. వీటన్నిటిని జీసస్ ఎలాగా అడ్రస్ చేయగలరు? ఆయన how he can be a sufficient saviour, a sufficient Lord to all these problems, a right answer to all these problems అనేది మీరు స్టడీ చేయాలి. How Jesus can be a great friend who can remove loneliness, how Jesus can be a great lover who can give you a pure and precious love and even sanctify your love. మీ ప్రేమను కూడా ఆయన సమూలంగా మార్చి పవిత్రీకరించగలిగిన గొప్ప ప్రేమికుడు ఎలా అవుతాడు ఆయన? How Jesus can be an equator, అన్నిటినీ కూడా ఈక్వలైజ్ చేయగలిగినటువంటి గొప్ప వ్యక్తి, ఒక సమసమాజ స్థాపకుడు ఎలా అవుతాడు? Study about it.
యేసుక్రీస్తు వారి సమరయ స్త్రీ సంభాషణ మీరు చూస్తే ఆయన సమరయులతో డీల్ చేసిన విధానం, సమరయ మీద సమరయుడి మీద మంచి సమరయుడి కథ చెప్పిన విధానం, అది కూడా సమరయుడిని హీరోగా చేసి యూదులకి కథ చెప్పాడు ఆయన. సో ఇవన్నీ మీరు స్టడీ చేసినప్పుడు ఆయన ఎంత సమసమాజమైనటువంటి ఆ ప్రబోధము అయింది, ఎలాంటి క్యారెక్టర్ మీకు అర్థమవుతుంది. మనకంటే కమ్యూనిస్టులకి బాగా అర్థమవుతున్నాడు యేసుక్రీస్తు వారు, మనకంటే ఆ హ్యూమనిస్టులకి బాగా అర్థమవుతున్నాడు యేసుక్రీస్తు వారు, మనకంటే చాలా మంది రివల్యూషనిస్టులకి బాగా అర్థమవుతున్నాడు యేసుక్రీస్తు వారు. వాళ్ళు చదువుతున్నారు ఆయన్ని, మనమే చదవట్లేదు ఆయన్ని. సో అందుకని how relevant Christ is to India, how relevant is Christ is to the Indian youth or Indian adults, మనము స్టడీ చేయాలి యేసుక్రీస్తు వారిని in the context of India. So అప్పుడు మనకు అర్థమవుతుంది ఎలా సువార్త చెప్పాలో మనకు అర్థమవుతుంది. సో అప్పుడు యేసుక్రీస్తు వారు విదేశీ వాడు కాదనేది మనం చెప్పడానికి వీలవుతుంది. ఈరోజు అడుగుతున్నారు కొన్ని క్వశ్చన్స్. అండ్ ఫైనల్లీ వాళ్ళు అడిగేటువంటి కౌంటర్ ఆర్గ్యుమెంట్స్, వాళ్ళు తీసుకొచ్చేటువంటి ఆర్గ్యుమెంట్స్. ఇప్పుడు ఉదాహరణకి కరుణాకర్ సుగ్గున ఒక వచనం తీసుకున్నాడు. ఆయన తన ప్రజలను తానే రక్షించును కనుక ఆయనకి యేసు అని పేరు పెట్టబడెను. కాబట్టి యేసుక్రీస్తు వారు యూదులను రక్షించడానికి వచ్చాడు కాబట్టి, కానీ మిగిలిన జాతులను రక్షించడానికి రాలేదు. So what is the answer that you give? మనం చాలా జాగ్రత్తగా చూస్తే అదొక్క వచనమే లేదు. ఆయన లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని ఉంది. ఆయన మన పాపముల నిమిత్తమే కాదు, లోకమంతటి పాపము నిమిత్తము ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. అది చూపించండి కరుణాకర్. So there are answers. మనం ఇంకా చూస్తే తన ప్రజలను తానే రక్షించును అని అన్నప్పుడు అక్కడ ప్రజ అన్నప్పుడు జనరల్ రెండు రెండు పదాలు ఉన్నాయి గ్రీక్ లో. సో జనరలైజ్డ్ వర్డ్ వాడలేదు అక్కడ. అంటే వాళ్ళు ఏదో ఆ పర్టికులర్ గా యూదుల్ని మాత్రమే ఉద్దేశించి వాడలేదు అక్కడ. తన ప్రజలు అని అన్నప్పుడు అందరికీ సంబంధించింది అది. సో అంత లోతుకి మీరు వెళ్ళకపోయినా, గ్రీక్ పదాలు యూదు మీరు హెబ్రీ పదాలు వాడకపోయినా, there are other verses which tells you that Jesus is not just for Jews, is for all. అందుకని అపోస్తలు ప్రకటించేటప్పుడు అపోస్తల కార్యాలు పది ముప్పై ఆరులో యేసుక్రీస్తు యూదులకి రాజు అని చెప్పలేదు వాళ్ళు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని చెప్పారు, ఇంక్లూడింగ్ ఇండియన్స్. అందుకని యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయేటప్పుడు కూడా మీరు యూదులకు ఒకరికి చెప్పమని చెప్పలేదు, సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, మొదట యూదయలోను తర్వాత సమరయలోను తర్వాత మీరు భూ దిగంతముల వరకు మీరు సువార్త ప్రకటించండి అని చెప్పారు. So the mission of Jesus Christ is not confined to Jewish land అని మీరు మీరు చెప్పొచ్చు వాళ్ళకి. There are so many questions. ఆ క్వశ్చన్స్ తీసుకొని మీరు వాక్యం దగ్గర పెట్టుకొని స్ట్రగుల్ అవ్వండి అండ్ you study, time ఇవ్వండి. ఊరికే ఆ సోషల్ మీడియాలో ఉండకుండా do a study. నేను ఈరోజు ఇన్ని విషయాలు మాట్లాడుతున్నానంటే నా స్టడీ అంతా కూడా between my twenty and thirty నేను ఎక్కువ స్టడీ చేశాను, మేబీ థర్టీ ఫైవ్ లోపు. సో అందుకని మనం మన ప్రెషస్ టైంని మనం ఇవ్వాలి. ఎందుకంటే మీరు యంగ్స్టర్స్ ఉన్నప్పుడు ఎక్కువ చదవగలరు, యంగ్స్టర్స్ ఉన్నప్పుడు ఎక్కువ గుర్తుపెట్టుకోగలరు, యంగ్స్టర్స్ ఉన్నప్పుడు ఎక్కువ కష్టపడగలరు. మీకు ఏజ్ వచ్చేసి కొద్ది మీరు పనులు చేయలేరు. సో అందువల్ల ఏంటంటే you need to be very active for Christ. మీరు కానీ ఇలాగా ఎక్విప్ అవ్వగలిగితే, you can, if you want, you can take some courses also. So మీరు తప్పకుండా ఒక effective evangelist on the campus, in the office, in the neighbourhood మీరు అవ్వడానికి వీలు.
Thank you అన్న, నిజంగా చాలా యూస్ఫుల్ ఆన్సర్ ఇచ్చినందుకు. It will be very helpful for us. Thank you అన్న.